కీర్తనలు 37వ అధ్యాయము 39వ వచనంలో ఇలా ఉంది: యెహోవాయే నీతిమంతులకు రక్షణాధారము, బాధ కలిగినప్పుడు ఆయనే వారికి ఆశ్రయదుర్గము అని ఉంది. నీతిమంతులు అంటే వారు ఎవరిని ఇబ్బంది పెట్టేవారు కాదు, ఎవరి జోలికి పోయేవారు కాదు. అందరూ మంచిగా ఉండాలి అనుకుంటారు, ఎవరిని నొప్పించొద్దు అనుకుంటారు. అయినా అలాంటి వారికి కొన్ని కొన్ని నిందలు, అవమానాలు, మరి ఎన్నో ఇరుకులు, ఇబ్బందులు వస్తూ ఉంటాయి. వారిని నిందిస్తుంటారు, ఏ కారణం లేకపోయినా, వారు ఏమీ చేయకపోయినా వారిపైన వేసి రుద్దుతూ ఉంటారు కొన్ని కొన్ని నిందలు కూడా. అయినప్పటికీ దేవుడు వారిని రక్షిస్తాను అంటున్నాడు. వారు ఏ పాపము చేయలేదు, ఏ నిందలు వారికి అవసరం లేదు. కానీ వారిపైన కూడా నిందలు వేస్తున్నారు అంటే దేవుడు వారిని రక్షణ ఆధారంగా ఉంటున్నాడు. దేవుడు వాళ్ళకి, దేవుడు వాళ్ళ తోడుగా ఉంటాడు. ఎందుకంటే నీతిమంతులుగా ఉన్నారు కాబట్టి. నీతిమంతులకు కలుగు ఆపదలు అనేకము, అయినప్పటికీ వాటన్నిటిలో నుంచి దేవుడు వారిని విడిపిస్తానని వాక్యం ఉన్నది కాబట్టి నీతిమంతులు వారు శ్రమ అనుభవించినప్పుడు, బాధ అనుభవించినప్పుడు దేవుడు వారికి తోడుగా ఉంటాడు. దేవుడు వారిని రక్షిస్తాడు. రక్షణ ఆధారం అంట దేవుడు. ఎంత మంచి మాట దేవుడు చెప్తున్నాడు. బాధ కలిగినప్పుడు ఆయనే వారికి ఆశ్రయదుర్గము. ఆశ్రయదుర్గం అంటే ఇంతకుముందు చెప్పుకున్నాం కదా, కోట చుట్టూ గోడ ఉంటుంది, చుట్టూ మరి సైనికులు కాపలా ఉంటారు, ఎన్నో గుమ్మములు ఉంటాయి, ద్వారముల గుండా వెళ్ళాలి. శత్రువులు అటాక్ చేయాలంటే అవన్నీ దాటుకొని రావాలని చెప్పుకున్నాము కదా ఇంతకుముందు. కానీ ఇప్పుడు నీతిమంతులకు కలుగు ఆపదల నుంచి కూడా ఆయన రక్షిస్తాను అంటున్నాడు. ఆయన వారికి ఆధారముగా ఉంటానంటున్నాడు. ఆయనే వారిని రక్షించే దేవుడు, ఆశ్రయదుర్గముగా ఉంటాను అంటున్నాడు ఆయన వాళ్ళకి. అంటే ఎంత ధన్యత అండి, నీతిమంతులుగా ఉన్నప్పుడు, నీతిని కలిగి ఉన్నప్పుడు దేవుడు ఆశ్రయదుర్గముగా ఉంటాను అన్నాడు. కాబట్టి నీతిని మనం అనుసరించుదాం, యథార్థతను కోరుదాం, యథార్థంగా ఉందాం, నీతి న్యాయములు కలిగి ఉందాం, అందరికీ క్షేమకరంగా ఉందాం. ఎదుటివారిపై నిందలు వేయకుండా, నిందించకుండా, వారిని శ్రమ పెట్టకుండా, వారిని బాధ పెట్టకుండా మనము నీతిగా ఉంటే దేవుడు మనకి ఆశ్రయదుర్గము. ఎంత ధన్యత అండి. ఎదుటివారికి హాని చేయాల్సిన పని ఏముంది? దేవుని ఆశ్రయం కలిగి ఉందాం మనం.